నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
కరీంనగర్ జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ మాతా శిశు కేంద్రంలో ఈరోజు తెల్లవారుజామున వైద్యుల నిర్లక్ష్యం వల్ల తమకు పుట్టిన పాప మరణించింది అని బంధువులు ఆందోళనకు దిగారు. పెద్దపల్లి జిల్లా జూపల్లి మండలం పెద్దాపురం గ్రామానికి చెందిన పల్లె లావణ్యను డెలివరీ నిమిత్తం కరీంనగర్ మాతా శిశు కేంద్రానికి నిన్న మధ్యాహ్నం తీసుకురావడంతో నొప్పులు వస్తున్నా కూడా బాధితులు కోరినప్పటికీ సర్జరీ చేయకుండా నార్మల్ డెలివరీకి ప్రయత్నాలు చేసి ప్రయత్నాలని విఘటించి ఆఖరి నిమిషంలో సర్జరీ చేయడం వల్ల పాప పరిస్థితి విషమించి మరణించిందని బాధితులు ఆందోళనకు దిగారు. నిర్లక్ష్యం వహించినటువంటి వారందరినీ సస్పెండ్ చేసి మాకు న్యాయం చేయాలని, వీరి నిర్లక్ష్యం వల్ల మరో ప్రాణం పోకూడదు, మాకు జరిగిన అన్యాయం ఇంకెవరికీ జరగకూడదు అని బాధితులు డిమాండ్ చేస్తున్నారు. సూపరింటెండెంట్ వీరారెడ్డి అందుబాటులో లేకపోవడం వల్ల ఇన్ఛార్జ్ డాక్టర్ నవీన మాట్లాడుతూ దీని మీద ఎంక్వైరీ చేయించి నిర్లక్ష్యం వహించినట్లయితే వారిపైన చట్టబద్ధమైన చర్యలు తీసుకుంటామని తెలియజేశారు.
నాయనా,
హలో బ్రదర్ గారు.
నీ తల్లి కట్టుకుంటుందా బిడ్డ? నాకు లక్ష్మి వచ్చింది అనుకున్నాను, నా బంగారం.
ఆయన నిలవడం, మేము ఏడుస్తుంది కానీ ఆయన నిలవడం, ఆయన వాయిస్ ఏమని ఆయన నిలవడం అనే.
చెప్పండి అన్న.
మీరు ఎన్ని గంటలకు వచ్చారు, మీ ఊరేంది, మీ పేరేంది, మీకు మొత్తం వివరంగా పూర్తిగా ఒక 5 నిమిషాలు మంచిగా స్పష్టంగా మాట్లాడారు. మీ ఇక్కడికి వచ్చిన తర్వాత స్పందన ఏ విధంగా ఉంది, మీరు ఇక్కడ ఏడవడానికి గల కారణం ఏంటిది, పూర్తిగా వివరంగా చెప్పు. వాళ్ళ తల్లి పేరు, వాళ్ళ తండ్రి పేరు.
ఒక నిమిషం, ఒక నిమిషం.
ఉదయం 11 గంటలకు వచ్చాము. ఉదయం 11 గంటలకు వస్తే నొప్పులు.
లవ్ మ్యారేజ్ ఏం చెప్పదు కానీ వివరంగా ఇట్లా దంపతులు.
పెద్దాపూర్ గ్రామం, జూలపల్లి మండలం మాది. నిన్న ఉదయం మొన్న 6 గంటల మొన్న 6వ డేట్ నాడు వచ్చాము. వస్తే పాపకు నొప్పులు వచ్చిందంటే ఇవి నార్మల్ నొప్పులే, వెళ్ళిపోమని చెప్పారు. వెళ్ళిపోమని చెప్పాము, మేము వెళ్ళిపోయాము. మళ్ళీ నిన్న నొప్పులు వచ్చాయి 11 గంటలకు. 11 గంటలకు తీసుకొని వచ్చాము. తీసుకొని వచ్చిన 2 గంటలకు విపరీతమైన నొప్పి వచ్చింది. 2 గంటల విపరీతమైన నొప్పి వస్తే నార్మల్ డెలివరీ చేస్తాను, నార్మల్ డెలివరీ చేస్తాను. 2 గంటల నుంచి మళ్ళీ నేను నైట్ 9 గంటల మళ్ళీ ఒకసారి వచ్చినాము. వచ్చినప్పుడు ఇంకా విపరీతమైన నొప్పులు ఉన్నాయి. నొప్పులు ఉంటే ఆపరేషన్ చేయమంటే డాక్టర్ చేయలేదు. రాత్రి పడుకున్న డాక్టర్, నా డ్యూటీ డాక్టర్ మొత్తం నిర్లక్ష్యం వల్లే ఈ పాప చనిపోయింది. పాప వచ్చేసి మోషన్ మింగడం వల్ల పాప చనిపోయిందని డాక్టర్లు మాకు చెప్పడం జరిగింది. లంగ్స్లో మోషన్ పోయి పాప మింగి చనిపోయిందని డాక్టర్ చెప్పడం జరిగింది. మొత్తం డ్యూటీ డాక్టర్ నైట్ డ్యూటీ సక్రమంగా చేయకపోవడం వల్ల పాప చనిపోవడం జరిగింది.
నార్మల్ డెలివరీ అయినా సిజేరియన్ డెలివరీ?
మళ్ళీ సిజర్, మళ్ళీ ఈ డెలివరీ చేసినాం కూడా మేము మాకున్న కొంచెం పెద్ద మేడం ఫోన్ చేస్తే 5 గంటలకు 5:20 నిమిషాలు మేము ఆ పెద్ద మేడం ఫోన్ చేస్తే కాలేజ్ ఫోన్ పొద్దున ఉదయం 5:20 నిమిషాలు మేము కాల్ చేస్తే ఆ మేడం మళ్ళీ కాల్ చేసినాక 5:30కి అందులోకి తీసుకొస్తే 5:40కి సిజేరియన్ రూమ్కి తీసుకెళ్ళారు.
పొద్దున్న సాయంత్రమా?
6:07 నిమిషాలు పాప పుట్టింది. పాప పుట్టుతోనే డాక్టర్ ఏమని చెప్పారు, పాప మోషన్ మింగింది, మింగడం వల్ల ఇట్లా అయిందని డాక్టర్ మన పిల్లల డాక్టర్ నిర్ధారణ చేసి మాకు చెప్పడం జరిగింది.
అంటే పై అధికారులు ఫోన్ చేస్తేనే ఇక్కడ స్పందిస్తున్నారు తప్ప సాధారణ వ్యక్తులకు ఏం న్యాయం జరగట్లేదు.
లేదు, సాధారణ వ్యక్తికి ఎలాంటి స్పందన లేదు, ఎలాంటి వాళ్ళకి ఎలాంటి స్పందన లేదు.
మాట్లాడడం న్యాయం లేదు.
మొత్తం టోటల్ మన ఏది అక్కడ ఉన్న వాళ్ళ పేరు వాళ్ళేంటి వైద్య అక్క ఆశా వర్కర్ మన ఏది నర్సులు ఏది మన పాప మన ప్రెగ్నెంట్ ఉన్న పాప నొప్పులు వస్తున్నాయంటే నీ భర్త నచ్చొత్తు అని మా అసభ్యకరమైన మాటలు, మీ భర్త నచ్చి వత్తు అను నువ్వేం చేస్తాను అని అసభ్యకరమైన మాటలు మాట్లాడతారు ఇక్కడ ఈ హాస్పిటల్ సిబ్బంది. టోటల్ డాక్టర్ వాళ్ళు, డాక్టర్ అక్కడ ఉన్న నిన్న డాక్టర్ ఉన్న టోటల్ సిబ్బంది అట్లా మాట్లాడి మానసికంగా మమ్మల్ని చాలా ఇబ్బంది పెట్టారు. చాలా ఇబ్బంది పెడితే మేము 5 గంటలకు ఫోన్ చేసిన వల్ల ఆయనతో పెద్ద పణం దక్కించుకోవాలి, లేకపోతే మేము ఆయనతో ఫోన్ చేయకపోతే ఆ పెద్ద పణం కూడా పోతుంది.
పాపనా బాబా పుట్టింది
పాప మోషన్ వల్ల చనిపోవడం అని ఖుద్దు డాక్టర్ చెప్పిన డాక్టర్ కూడా రిపోర్ట్ రాయమంటే మళ్ళీ ఇప్పుడు రిపోర్ట్ తారుమారు చేసి వచ్చింది.
ఎన్ని గంటలకు చనిపోయిందని నిర్ధారించారు? చనిపోయిందని ఎన్ని గంటలకు నిర్ధారించారు?
చనిపోయింది ఎన్ని గంటలు నిర్ధారించాలంటే అప్పుడే పోర్టని చనిపోయి సిచ్యువేషన్ క్రిటికల్ అని చెప్పేసిండు ఆల్రెడీ
90% అయిపోయిందని చెప్పి
డాక్టర్. పోర్టాను మనం ఏది 6 నిమిషాలు పుట్టిందా పుట్టినతో ఆల్రెడీ మా పాప మొత్తం సిచ్యువేషన్ బాగా క్రిటికల్ ఉంది అవసరం అని చెప్పేశారు. చెప్పేసినాక మేము ఇక కొంచెం తెల్లారితో ఒక గంట అయితే ఎట్లయితుంది ఏం కాదా అన్న ఆశతో మేము నార్మల్ మళ్ళీ నిన్న పొద్దుగా దాకా రిపోర్ట్లు అన్నీ నార్మల్ రిపోర్ట్లే. ఆ పాప కేసీట్ ఒక 10 ఇవ్వనండి చూడండి మీరు మీడియా ఏది నిన్న పొద్దుకి వరకు మనకు ఏది స్కానింగ్ చేస్తారు చూసినావా ఆ రిపోర్ట్లో ఈ పాపకి అన్న ఉందా లేదా. ఒకటి ఇంకొకటి మీరు ఎవరైనా డాక్టర్ వాళ్ళు ఉంటే డాక్టర్ వాళ్ళు కూడా అడగండి. 2 కిలోల 700 ఉన్న పాప లంగ్స్ ఖరాబ్ అయితే చనిపోతుంది. అది కూడా ఒకసారి అడగండి ఎవరినైనా మీరు. 2 కిలోల 700 ఉన్న పాప లంగ్స్ ఎట్లా ఖరాబ్ అవుతుంది? మళ్ళీ టెస్టులు అన్ని నార్మల్ వేసి నార్మల్ డెలివరీకి ప్రయత్నించి చంపే తప్పించి మమ్మల్ని ఎలాంటి మళ్ళీ డాక్టర్లు నర్సులు నిర్లక్ష్యం వల్ల చనిపోయింది.
జరిగిపోయిన తర్వాత వైద్య సిబ్బంది ఏమంటారు?
లేక సిబ్బంది అది మేము చర్య తీసుకుంటాం అంటారు. చర్య తీసుకుంటాం అంటే వాళ్ళు చర్య తీసుకోరు. అందుకే మేము ఇప్పుడు ఈ పాపను కూడా మేము ఎందుకోసం ఇట్లా చేయాల్సి వస్తుందంటే, మాకు జరిగిన అన్యాయం ఇంకోరికి జరగకూడదు. ఈ ఉన్న సిబ్బంది మొత్తం కంపల్సరీ తొలగించాలని మేము డిమాండ్ చేస్తాం.
మీ ప్రధానమైన డిమాండ్?
మేము ఉన్న ఇప్పుడు నైట్ డ్యూటీ చేసిన డాక్టర్లు సిబ్బంది మొత్తం తొలగించాలి. వాళ్ళు ఉన్న డాక్టర్లు కానీ నర్సులు కానీ తొలగిస్తే మాకు న్యాయం జరుగుతుంది. అది
వాళ్ళ నిర్లక్ష్యం వల్లే పాప జరిగిపోయింది అంటున్నారు.
వాళ్ళ నిర్లక్ష్యం వల్లే పాప చనిపోయింది.
జూలపల్లి మండలం, ఇక్కడనే లోకల్ ఉంటున్నాం మేము, కర్మల లోకల్ ఉంటున్నాం.
మండలం.
ఇక్కడ చూపెట్టుకొని వచ్చినాం. చూపెట్టుకొని వస్తే నొప్పులు వచ్చినాయి అని వచ్చినాం. నొప్పులు వచ్చినాయి వస్తే నొప్పులు అట్లే వస్తాయి అమ్మ, నొప్పులు ఇబ్బంది, మీ ఆయనను వద్దు అని కాళ్ళు, మీ అత్త వస్తుంది కానీ మీ ఆయనను వద్దు అను అని చెప్పారు. సరే అని నేను పోయినా. మళ్ళీ అప్పటికే నొప్పులు ఉన్నాయి, తీసుకొని పోయినాక తెల్లారి మళ్ళీ నొప్పులు ఎక్కువ అయినాయి. ఎక్కువ అయితే నొప్పులు హాస్పిటల్కి పోదాం పారా అని అంటే నేను మళ్ళీ వాళ్ళు అట్నే పంపిస్తారు, నేను రాను అన్నది. అంటే మళ్ళీ నేను మా ఊరి ఆమెకు ఫోన్ చేసిన, ఆశా వర్కర్కి ఫోన్ చేసిన. ఫోన్ చేస్తే తీసుకురమ్మని పెద్ద మేడంకి ఫోన్ చేసింది. పెద్ద మేడం కూడా నేను ఫోన్ చేసిన. ఫోన్ చేసి మాట్లాడింది, రామ్మ నువ్వు నేను చెప్తా అని ఆమె చెప్పినాక ఇక్కడికి వచ్చిన. ఇక్కడికి వచ్చినాక మళ్ళీ నేను మధ్యాహ్నం 2 గంటలకు వచ్చిన. ఇక్కడికి 2 గంటలకు వచ్చి ఆడికి పోయినా, ల్యాబ్ ఇక్కడ ఎమర్జెన్సీ అంటే తీసుకొని ఆడికి పోవాలి కదా, ఆడికి పోయినాక ఆమె ఏమంటది, ఇప్పుడు వచ్చినావమ్మా నువ్వు, ఇప్పుడు ఎందుకు వచ్చినావు, పొద్దున రావా, పొద్దున నుండి నొప్పులు వస్తాయి, ఈ టైంకి వచ్చినావు నువ్వు అని అన్నది. అంటే మొన్న అన్నది ఏంటిది, మొన్న నొప్పులు ఎందుకు నువ్వు మొన్న చూడు అర్థం చేసుకోండి మేడం సారు, మొన్న అన్నది వేరు, ఇవాళ అన్నది వేరు, అది నువ్వే మాట్లాడతారు మేడం, ఇవాళ మళ్ళీ మీరే మాట్లాడతారు అని నేను అప్పుడే అన్నా. అని అయితే మళ్ళీ డాడీ ఉంటే నేను ఉంచుకుంటా అమ్మ అని అదే డేట్ 11 డేట్కి రావాలి, మీరు ఎట్లా చేసి అదే డేట్కి రావాలని చెప్పింది. సరే మేడం అని చెకప్ చేసింది. చెకప్ డాడీ ఉన్నదమ్మ అని చెప్పింది. చెప్పినాక తీసుకుపోయారు. ఇక్కడ ఉంచి ఉంచినాక 2 గంటల దాకా 10 గంటలకు బ్లీడింగ్ అయిపోయింది. బ్లీడింగ్ అయిన మనిషి 10 గంటలకు దాడి చేస్తే మబ్బులు 5:30 దాకా అదే బ్లీడింగ్ అవ్వడం, మనిషి వీక్ అవుతుందా ఉంటుందా పోతుందా అట్లా. మళ్ళీ నేను నా దగ్గరికి వచ్చి నేను అత్తమ్మ అత్తమ్మ అని ఏడితే, అత్తమ్మ నేను బతక, నాకు నొప్పులు అవసరం అవుతలేదు, నాకు ఆపరేషన్ చేయమాను అని ఆమె ఏడుతా అంటే నేను పోయి ఆమె ఆశ వర్కర్ అని చెప్తే జోష్న ఇదే మన ఆపరేషన్ చేపిద్దాం అని చెప్పిన. చేపించి ఆమె ఏమన్నది కదా, నువ్వు మాట్లాడు, నువ్వు మాట్లాడితే వాళ్ళు వింటారు అన్నది. అన్నాక నేను ఆమె పోయి పండుకున్నదాన్ని డాక్టర్ లేపిన, అమ్మ అన్నాక ఆమె లేచింది. లేచి వచ్చింది, చెకప్ చేసింది. ఏందమ్మా ఆశ వర్కర్ చెప్పారా నీకు ఫస్ట్ నుండి ఇట్లా నార్మల్ అవుతుందని, ఇది మా పానాలకు వస్తారు, దీనికి వచ్చి మా పానాలు తీస్తానికి వస్తారా మీరు అని అన్నది. అని ఆ టైం దాకా చూసి తెల్లారి నేను పెద్ద మేడానికి రుక్మిణి మేడం ఉంటే ఆ మేడానికి ఫోన్ చేసి మాట్లాడినాక సారు ఫోన్ చేస్తే అప్పుడు ఆపరేషన్ చేసింది. ఆ టైంకు అది వాళ్ళు వాళ్ళకి తెలిసింది. ఆ అమ్మాయికి ఏమో ఆక్సిజన్ ఏమో పెట్టారు. అది ఎందుకు పెట్టిరని నేను అడిగిన. అడిగితే లోపల పాపకు శ్వాస ఆడడానికి అవుతుందని వాళ్ళు చెప్పారు.
మళ్ళీ ఇంకొకటి, పుట్టిన పాపను మనకి ఇస్తారా అయ్యారా? పుట్టిన
మన పుట్టిన పాప లేకపోతే పోయే ముంగట పాప గిట్లుంది, ఈ సిచ్యువేషన్ గిట్లుంది అని చెప్పాలి. అది కూడా మాకు చెప్పాలి.
ఎన్ని గంటల సమయంలో అయిందమ్మా?
6-7 నిమిషాలు
6-7 నిమిషాలు కనీసం మాకు మేము అట్లా అయ్యో నా మనవరాలు ఎత్తుదో వైద్య తువాల పట్టుకుని ఉండు, అత్తయ్య పాప మంచిగా ఎత్తుకుంటాం అని బేబీ అని చెప్పలేదు. వేరేటా వచ్చి నీకు బేబీని తీసుకురాలేదా నీకు అన్నది. అయ్యో మాకు బేబీ అన్నది కూడా తెలియదు అని మా వదిన అన్నది. అంటే అయ్యో తెలియదా, అలా ఆల్రెడీ వాళ్ళకి తెలుసు కానీ తెలియనట్టున్నారు వాళ్ళ వాళ్ళే మాకు తెలియనియలేదు.
వాళ్ళు మొత్తం గోప్యంగా ఉంచారు. ఇప్పుడు 6:30.
అంటే ఇట్లా పట్టుకున్నారా, ఈమెను ఇట్లే పట్టుకొని ఇక ఉరుకుతారు వాళ్ళు. మాకు ఏం చెప్పలేదు. మరి అది వారాక మంచిగా ఉంది, నార్మల్ ట్రై చేసిన మనిషి ఇప్పుడు ఎందుకు ఇట్లా అయిపోతుంది చెప్పాలి మాకు వాళ్ళు.
ప్రస్తుతానికి వాళ్ళ తల్లి ఎట్లుందమ్మా?
తల్లి ఇప్పుడు
చూసిర్రా మీరు?
ఆమెకు ఈ విషయం తెలియదు.
ఏమంటాం?
చెప్పినప్పుడు మాకు అత్త పాప మంచిగా మీరు బయట తీసుకోపోండి, తీసుకుపోయి మంచిగా చూపించుకోరని చెప్తే మేము తీసుకుపోయి ఎక్కడ వేరే కాడ చూపించుకుంటాం కదా. వాళ్ళు ఇంతసేపు గంట గంట అని చెప్పి ఇదివరకు ఉంచుకొని ఇప్పుడు పాప చనిపోయిందని మా చేతికి ఇస్తే మేము ఏం చేయాలి? ఎట్లా అండి చేసుడు? ఇట్లా ఇది పత్తేనా?
మీరు ఇప్పుడు ఏం కోరుకుంటున్నారే?
మాకు వాళ్ళు నిన్న నైట్ ఉన్నట్టు వాళ్ళను సస్పెండ్ చేశాను.
వాళ్ళ నిర్లక్ష్యం వల్ల మీ పాప ఈరోజు చనిపోయిందని అనుకుంటున్నారు.
అంతే అంతే.
పాప పరిస్థితి బాగాలేదు.
మాట్లాడిరా?
మా వాళ్ళు మాట్లాడారు,
వైద్యాధికారితో మాట్లాడితే ఏమన్నారు వాళ్ళు?
వాళ్ళు ఏమన్నారు నీకు మా అన్నకి
అయితే అది అది నేను సకాలంలో వాళ్ళ మీద చర్య తీసుకుంటామని చెప్పారు, కానీ వాళ్ళు తీసుకోరు. అది మాత్రం ఖచ్చితంగా చేస్తున్నా.
అది ఎప్పుడు జరిగేది, అది ఎప్పుడు తీసుకుంటా అని చెప్తారో తీసుకోరు.
అది వాళ్ళు తీసుకోరు, ఖచ్చితంగా తీసుకోరు.
ఇట్లా జరుగుతూనే ఉంటేనే పోతే పట్టించుకోరు. మా బాధలు అలా తెలుస్తాయా?
వాళ్ళను మీరే వాళ్ళు ఖచ్చితంగా ఎలాంటి వాళ్ళ మీద ఎలాంటి చర్య తీసుకోరు.
వాళ్ళు చెప్పేటి అన్నీ అబద్ధాలు చెప్తారు, వాళ్ళు చెప్పేటి అన్నీ అబద్ధాలు చెప్తారు అంతే.
ఎందుకోసం అంటే నైట్ అది ఏంది పని అది ఒకటి
ఇంకో పాప చచ్చిపోతుంది ఇట్లా నిర్లక్ష్యం
ఇంకో వాళ్ళు చనిపోతారు, ఇంకో
అన్న ఇంకొకటి 3:30కు ఆమె పేరేం పేరు మౌనిక డెలివరీ అయినప్పుడు ఒక డెలివరీ అయింది 1 అవర్ డెలివరీ అయింది. ఒక డ్యూటీ ముగ్గురు డాక్టర్లు డ్యూటీ చేయాలన్నా లేకపోతే పండుకోవాలన్నా, ఒక డాక్టర్ పండుకున్నారు నైట్. ఆమె డెలివరీ అయిన సేపు ఏమనుకుంటాను అంటే ఎంత నిర్లక్ష్యం చూడండి గవర్నమెంట్ హాస్పిటల్ అంటే.
ఇప్పుడు పాప డెలివరీ అయిన తర్వాత సీరియస్గా ఉన్నది, బయట చూపించండి, మరి ఏం చేయాలి అనేది మీకు ఏమైనా ఇన్ఫర్మేషన్ ఇచ్చిండ్రా?
మాకెవరు ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు.
మాకు ఆల్రెడీ సీరియస్ అని పాప చనిపోయిన తర్వాత మాకు చేతికి వేయలే పాపను.
అర్థం
సీరియస్ అని చెప్పారు. అది వారాక మంచిగా ఉందని చెప్పారు.
మాకు ఇప్పుడు ఇచ్చారు పాపను చేతికి. ఇప్పుడు నేను ఆపరేషన్ 6-7 నిమిషాలు పుట్టిందని చూసినా, నేను అక్కడ రిపోర్ట్లో రాసిన టైం చెప్తాను, కానీ మాకు వాస్తవానికి 6:40 దాకా పాప ఎత్తా ఉన్నది విషయం కూడా మాకు చెప్పలేదు వాళ్ళు. ఇంకొక ఆమె ఇంతకుముందు చెప్పారా, ఏది మన డాక్టర్ ఇంకో డాక్టర్ మీకు బేబీ నీయలేదా అనుట్లా వాళ్ళు అప్పుడు స్పందించి మళ్ళీ తీసుకొచ్చి
మా వదినకు అప్పుడు గుర్తుంచుకున్నది, ఆ బేబీ తీయలేదంటే అప్పుడు అట్లనే అనుకుంటాను.
మీ ఎవరో ఒక ఆపరేషన్ కాలే అని మేము అనుకుంటాను, మీ ఆపరేషన్ కాలే అట్లా ఉండవచ్చు అన్న.
మళ్ళీ తీసుకుపోయి మళ్ళీ తీసుకొచ్చి మాకు చూపించారు.
Start madam.
అదండి. Lavanya wife of Pradeep, first pregnancy. నిన్న మాతా శిశు కేంద్రంకి మధ్యాహ్నం అడ్మిషన్ జరిగిందండి 3 o'clockకి. ఎర్లీ మార్నింగ్ ఆపరేషన్ చేశారు. ఫీమేల్ బేబీ 2.7 kg తోటి జన్మించారు. అయితే బేబీని కూడా పుట్టిన వెంటనే ఒకసారి ఏడ్చాక మళ్ళీ ఏడవలేదనేసి ఎస్ఎన్సీలో పెట్టడం జరిగింది. తర్వాత మళ్ళీ ఇది ఇందాక బేబీ డెత్ అయింది.
రీజన్ ఏంటి మేడం అది పాప చనిపోవడానికి?
రీజన్ అనేది మనం ఇప్పుడు ఒకసారి చూడాల్సి ఉంటుందండి, ఎందువల్ల జరిగింది కారణాలు అనేది తెలియాల్సి ఉంది.
ఓకే.
మనం అది డీటెయిల్ ఎంక్వైరీ టీం వేసేసి దాన్ని కంప్లీట్ ఎంక్వైరీ చేశాక మీకు రిపోర్ట్ అనేది ఇవ్వడం జరుగుతుంది.
పాప వాళ్ళ తల్లిదండ్రులు బంధువులు ఆరోపిస్తున్నారు ఏంటంటే మేము నైట్ అంతా చెప్పినా కూడా మమ్మల్ని పట్టించుకోలేదు అని చెప్పేసి అంటున్నారు మేడం. మేము పైనుంచి ఫోన్ చేయించేదాకా మేడంకి చెప్పి ఫోన్ చేయించేదాకా కూడా అసలు ఆ సర్జరీకి కూడా వాళ్ళు తీసుకోలేదు అని చెప్పేసి అంటున్నారు.
మనం ఏదైనా కూడా మన సైడ్ సిబ్బంది నుంచి నిర్లక్ష్యం అనేది ఉంటే ఖచ్చితంగా కఠిన చర్యలు తీసుకుంటాము.
ఓకే.
యూజువల్లీ అయితే ఫస్ట్ డెలివరీకి వాళ్ళు వెయిట్ చేస్తారు. మరి ఆ దాంట్లో జరిగిన వెయిట్ చేయడం వల్ల జరిగిన ఇబ్బందా లేక నిర్లక్ష్యం నిజంగానే ఉండి జరిగిందా ఇబ్బంది అనేది మాత్రం ఎంక్వైరీ వేశాకనే తెలుస్తుందండి.
ఓకే.
ఎంక్వైరీలో ఏది ఉన్నా కూడా కఠిన చర్యలు అనేది తీసుకుంటాం.
ఓకే. మామూలుగా మా పాప డెలివరీ తర్వాత కూడా సీరియస్గా ఉందని మరి మీరు వీలైతే బయట చూపించండి అని కూడా మీ ఎవరికి ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదని అంటున్నారు మేడం బంధువులు.
ఓకే అండి, దాన్ని నేను ఒకసారి క్లియర్గా ఎంక్వైరీ చేశాను. సూపరింటెండెంట్ గారికి కలెక్టర్ దృష్టికి తీసుకెళ్ళేసి క్లియర్ ఎంక్వైరీ చేశాక డీటెయిల్స్ ఇస్తాను.
నైట్ డ్యూటీ ఎంతమంది ఉండే మేడం మామూలుగా డాక్టర్లు?
నైట్ డ్యూటీలో ఒకరే ఉంటారండి డాక్టర్ గారు, ఒకరు ఉంటారు.
ఒకరు. అదే వాళ్ళు ఉండి ముగ్గురు ఉండే, మరి ఎవరు కూడా రెస్పాన్స్ వాళ్ళు కూడా రెస్పాన్స్ కాలేదు, మరి పడుకున్నారు తప్ప మాకు వైద్యం చేయడానికి రాలేదు అని చెప్పేసి అంటున్నారు.
అంటే వాళ్ళు పీజీస్ ఉంటారు, పోస్ట్ గ్రాడ్యుయేట్ పీజీస్ ఉంటారు.
దానిపైన మీ ఆరోపణ?
ఎప్పుడైనా కూడా గైనిక్లో డ్యూటీ డాక్టర్స్ అనేది స్టే డ్యూటీయే, వాళ్ళు ఉండాల్సిందే. ఉండకుండా నిర్లక్ష్యం అనేది ఏమన్నా ఉంటే మాత్రం చర్య తీసుకుంటాము.
Okay madam.
నిన్న నైట్ పాప జరిగిపోయింది. మామూలుగా ఎన్ని సిజేరియన్స్ జరిగినాయి, లేకపోతే నార్మల్ డెలివరీస్ అయినా ఎన్ని అయినాయి రాత్రిలో?
మీకు ఒకసారి చెప్తాను.
Start ma'am.
నిన్న డెలివరీస్ 9 అయ్యాయి, 6 LSCS, 3 normal deliveries అయ్యాయి.
Okay.
అందులో ఒకటి పాపది లావణ్యది, అవునా?
అవునండి,
ఇంక్లూడ్.
అందులో ఉంది.
అయితే వాళ్ళు పూర్తిగా ఏం చెప్తున్నారంటే డాక్టర్ల నిర్లక్ష్యం వల్లనే ఇట్లా జరిగింది, లేకపోతే మాకు పాప బతికేదే, ఆ పాప వాళ్ళ తల్లి కూడా సేఫ్నే బాగానే ఉంది అని చెప్పేసి చెప్తున్నారు.
ఇప్పుడు ఎప్పుడైనా కూడా డెలివరీ, ఫస్ట్ డెలివరీ అనేది కాంప్లికేటెడ్ ఉంటుంది చాలా వరకు కొందరికి. కానీ మనకి ఎందువల్ల ఈ బేబీకి ప్రాబ్లం అయింది అనేది మాత్రం మనం డీటెయిల్ ఎంక్వైరీలోనే తెలుస్తుంది మనకి. ఎప్పుడైనా కూడా సంబంధించిన మనకి గైనకాలజీ హెడ్ కానీ పీడియాట్రిక్స్ హెచ్ఓడిస్, సూపరింటెండెంట్ గారు ఒక టీం ఫామ్ చేశాక దాన్ని ఎంక్వైరీ వేశాకనే పూర్తి వివరాలు అనేది తెలుస్తాయి.
దానికి సంబంధించి ఏమైనా కమిటీ
ఇప్పుడు
Okay madam. Me name madam, incharge?
నేను doctor Naveena, civil surgeon specialist incharge RMO.
designation.
Okay.